హాయ్ అండి, welcome to SR fashion. ఇవి వచ్చేసరికి షార్ట్ వీడియో అండి, చిన్న వీడియో. ఏంటంటే ఇవి పోయినసారి తెచ్చిన శారీస్ అండి. ఇందులో చాలా ఆర్డర్స్ వచ్చేసాయి, కానీ ఇవి మేము అందిలేకపోవడం సమ్ అలా ఎట్లయినా కూడా కొన్ని మిగిలినాయండి. వీటిలో వచ్చేసరికి ఒక 5 శారీస్ ఉన్నాయండి. ఈ 5 శారీస్ కూడా సూపర్ శారీస్ అండి. ఇవి మంచి రిప్లై ఇచ్చారు. అయితే శారీస్ అన్నీ కూడా సూపర్ అండి. హెచ్ఓ క్రేప్ మీద వర్క్ వస్తుందండి మనకి. ఇదిగో మ్యాంగో పట్టు అని సమ్ ఏదో అంటారు. ఇది హెచ్ఓ క్రేపే. క్రేప్ మీద ఇట్లా బార్డర్ వస్తుంది, చక్కగా వర్క్ ఇస్తాడు. ఇవి పోయినసారి నేను వీడియో చేశానండి, కొన్ని ఉన్నాయి. ఇవి ఆర్డర్ వచ్చినా కూడా కొన్నిటికి మేము టైంకి చెప్పలేక రిప్లై ఇచ్చేటప్పుడు, వాళ్ళు ఆర్డర్ ఇచ్చేటప్పుడు మేము చెప్తే తొందరగా బుకింగ్ అవుతాయండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ వర్క్ వస్తుందండి. ఇట్లా సెల్ఫ్ వర్క్ వస్తుంది, ప్లస్ బార్డర్ వస్తుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. పోయినసారి వచ్చేసరికి 1600 పెట్టానండి. ఈ 5 శారీసే ఆఫర్లో పెడుతున్నాను. ఓన్లీ 1499 అండి, ఫ్రీ షిప్పింగ్. 1499 అండి, ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. ఇదిగోండి, వీటిలో కలర్స్ 5 కలర్సే ఉన్నాయి. తొందరగా చూపించేస్తాను ఈ 5 కూడా. తీయమ్మా. ఇది బ్లాక్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి ఎల్లో వస్తుంది. ఎల్లో వర్క్, ఎల్లో మీద ఇట్లా వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్. చిన్న బార్డర్ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది. శారీ ఎల్లో కలర్ ఇస్తాడు, చిన్న చిన్న బుటీస్ ఇస్తాడు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 1399. ఇదిగోండి, ఇది మనకి రెడ్లా కనబడుతుంది కదా, కాదండి, ఇది రాణి కలరు. రాణి కలర్, థిక్ రాణి కలర్. మనకి ఫోన్లో కొంచెం లైట్గా కనబడుతుంది కదా, కాదండి, మంచిగా ఉందండి కలర్ అయితే. శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. దీని బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బార్డర్ కలర్లో గోల్డ్ వచ్చింది కదా, అలాగే ఇట్లా మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చాడు. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. నేను ఇలా చూపిస్తాను చూడండి. ఈ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. చిట్ పళ్ళు అంటారు కదా, అలా వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. 1499 అండి. ఇందాక మీకు 1399 చెప్పాను కదా, కాదు, 1499 అండి. ఇవి 1599 పెట్టినాయి అండి. అయితే ఇదిగోండి, ఇలా దీనికి మొత్తం కూడా వర్క్ వచ్చిందండి. 5 శారీసే, ఇంకా లేవండి ఇవి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ సూపర్ ఉందండి. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. 5 శారీసే ఉన్నాయి. నేను టకటకా చూపిస్తాను, షార్ట్ వీడియో. పెసర ఇది వచ్చేసరికి లైట్ లక్స్ గ్రీన్ అండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది కదా. శారీలో ఇలా వర్క్ కూడా ఎంత నీట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది.
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుందండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. క్వాలిటీ కూడా అట్లాగే ఎక్సలెంట్గా ఉందండి. ఇలా, ఓకేనా? ఇలా వస్తుంది లోపల బార్డర్. శారీ మొత్తం ఇలా వర్క్ వచ్చింది. చాలా బాగుంది. చిట్ పళ్ళు, ఓకేనా? 1499 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? పర్పుల్ కలర్ అండి. అసలు మంచి వైలెట్ కలర్ అండి. శారీ అయితే భలే ఉందండి. ఈ పళ్ళు, ఓకే. బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఎందుకు ఇచ్చారు అంటే దీని కాంబినేషన్ ఇచ్చాడండి. ఈ జరీ ఎలా వచ్చిందో అలాగ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ ఇచ్చాడండి. ఇదండి వర్క్ ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది వర్క్. మీకు నేను క్లారిటీగా చూపిస్తాను. ఇందులో 5 శారీసే అండి. ఎవరికైనా కావాలంటే ఇట్టే బుక్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంది. ఇదండి ఇది, ఓకేనా? మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్తో మంచి మంచి వీడియోస్ చేస్తానండి, అతి రేట్ తక్కువలో కూడా, ఓకేనా? Thank you అండి.